ఇలా చూసారా? ఇదేంటా అనుకుంటున్నారా? పప్పు ఆకుకూర. ఏం పప్పు ఏం ఆకుకూర అనుకుంటున్నారా? కందిపప్పు మెంతికూర చాలా బాగుంటుందండి. మరి మెంతాకు సిరిసేది ఉంటుంది అని అంటారు, అదేమి ఉండదండి. పప్పులు వేసుకున్నా కమ్మగా ఉంటుంది, వేపుడు వేయించుకున్నా కమ్మగా ఉంటుంది, పచ్చడి చేసుకున్నా చాలా బాగుంటుంది. మెంతాకు సిరిసేదు అని అంటం వింటూ ఉంటాను, ఏముండదండి, చాలా ఆరోగ్యం. ఇవేంటనుకుంటున్నారా? పప్పు మీద నీళ్ళు. మనం ఆకుకూర కోసం పప్పు ఉడకబెట్టినప్పుడు కాసన్ని నీళ్లు ఒక గిన్నెలోకి తీసుకుని కొంచెం ఉప్పేసి పక్కన పెట్టుకుని పప్పు కోసం పోపు వేపుతాం కదా, ఆ పోపే కొంచెం అందులో వేసుకుంటే ఆ నీళ్ళు ఎంత కమ్మగా ఉంటాయో తెలుసండి. చంటి పిల్లలు అన్నం తినే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి అన్నం మెత్తగా నలిపి ఈ పప్పు మీద నీళ్ళు వేసి తినిపిస్తే మంచి బలం. అలానా వారానికి రెండుసార్లు అయినా కూడా మనం ఆ కూర పప్పు వండుకోవాలి. మా వారైతే చుక్కకూర తెస్తారు, గోంగూర తెస్తారు, ఇలా మెంతుకూర అస్తమానం తెస్తారు, తోటకూర తెస్తారు. వారానికి ఎలా లేదన్నా ఒక నాలుగు సార్లు అయినా కూడా ఆకుకూర వండుతానండి. మంచి ఆరోగ్యం మరి.